ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యన్ ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. ముగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామిని నమః. ఓం శాం జాం ఐం ఓం శాం దోం త్రం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమో. ఓం ఐం ద్రౌ బ్రూం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తయ నమః. కమలోల శ్రీ వేరు చక్రమో నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో వెంకటేశాయ. మాఘమా ఓం నమో మహగమాస దేవతాయై నమః. మాఘపురాణం 7వ అధ్యాయం. లోపిగలిగిన మాఘమాస స్నాన ఫలం. వశిష్ఠ మహర్షి పార్వతితో పరమేశ్వరుడు చెప్పిన పిసినారి వృత్తాంతమును దిలీపుడు ఇటు తెలియజేశాను. పార్వతి, చాలా కాలం క్రిందట దక్షిణ ప్రాంతముందు అసంతవాడయను నామము గల పెద్ద నగరం ఉండేది. అందు బంగారు శెట్టి అను వైశ్యుడు ఒకడు ఉండేది. అతని భార్య పేరు తాయారమ్మ. బంగారు శెట్టి పిసినిగొట్టు. తనకున్న పిత్రార్జిత సంపదయే లెక్కకు మిక్కుటముగానున్నది. కానీ అతడు ఇంకనూ ధనాశ గలవాడై తన వద్దనున్న ధనమును వడ్డీలకిచ్చి మరింత సంపన్నుడయ్యాను. కానీ ఒక్కనాడైనను శ్రీహరిని ధ్యానించుట గాని దాన ధర్మాలు చేయుట గాని ఎరుగడు. అంతేగాక బీద ప్రజలకు వారి ఆస్తులపై వడ్డీలకు రుణాలిచ్చి ఆ అనుకున్న గడువుకు రుణం తీర్చనందున తప్పుడు సాక్ష్యాలతో వ్యాజ్యములు వేసి వారి ఆస్తులు సైతం స్వాధీనపరుచుకునేవాడు. ఒకనాడు బంగారు శెట్టి గ్రామాంతరం వెళ్ళాను. ఆ రోజు సాయంత్రం ఒక ముదుసలి బ్రాహ్మణుడు బంగారు శెట్టి భార్యను చూచి, తల్లి, నేను ముసలివాడను, నా గ్రామము చేరవలయునన్న ఇంకనూ 10 ఆమడలు వెళ్ళవలసి ఉన్నది. ఇప్పుడు చీకటిగా పోతున్నది, ఆకాశంలో మేఘాలు ఉరుముతున్నాయి, చలిగాలికి వణికిపోతున్నాను. మీ ఇంటి వద్ద రాత్రి గడుపనిమ్ము, నీకెంతైనా పుణ్యం ఉంటుంది. నేను సద్బ్రాహ్మణుడను, సదాచార వ్రతుడను, ప్రాతకాలమున మాఘస్నానము చేసి వెళ్ళిపోయేదను అని బ్రతిమలాడాను. తాయారమ్మకు జాలి కలిగింది. వెంటనే తనాడు అరుగు మూల శుభ్రం చేసి అందుకు తుంగచాప వేసి కప్పుకొనుటకు వస్త్రమిచ్చి పండుకొనుడని పలికాడు. ఆమె దయార్థ హృదయమునకు ఆ వృద్ధ బ్రాహ్మణుడు సంతసించి విశ్రాంతి తీసుకుంటుండగా తాయారమ్మ ఒక ఫలమునిచ్చి దానిని భుజింపుమని చెప్పి ఆర్య, మాఘస్నానము చేసి వెళ్ళేదని అన్నారు కదా, ఆ మాఘస్నానం ఏమి తలవెండు వినుటకు కుతూహలముగానున్నది అడుగుగా ఆ వృద్ధ బ్రాహ్మణుడు దుప్పటి కప్పుకొని, అమ్మ, మాఘమాసము గురించి చెప్పుట నా శక్యము కాదు. ఈ మాఘమాసంలో నది ఎందు గాని తటాకముందు గాని లేక నూతి ఎందు గాని సూర్యోదయం అయిన తర్వాత పన్నీళ్లు స్నానము చేసి విష్ణు మందిరానికి వెళ్ళి తులసి దళములతోనూ పూలతోనూ పూజ చేసి స్వామివారి ప్రసాదమును స్వీకరించవలను. తరువాత మాఘపురాణము పఠించవలను. ఇట్లు ప్రతిదినము విడవకుండా నెల రోజులు చేసి ఆకరణ బ్రాహ్మణ సమారాధన దాన ధర్మములు చేయవలను. ఇట్లు చేసిన యెడల మానవుడు రౌరవాది నరక విశేషముల్లో పడవేయు అశేష మహాపాపములు వెంటనే నశించిపోవు. ఒకవేళ ఈ నెల రోజులు చేయలేని వారు వృద్ధులు రోగులు ఒక్కరోజైందనగా ఏకాదశి నాడు గాని ద్వాదశి నాడు గాని లేక పౌర్ణమి నాడు గాని పై ప్రకారము చేసినతో సకల పాపములు తొలగి సిరి సంపదలు పుత్ర సంతానము కలుగు. ఇది నా అనుభవంతో తెలియజేస్తున్నాను అని చెప్పగా ఆ బ్రాహ్మణ్ణి మాటలకు తాయారమ్మ మిక్కిలి సంతసించి తాను కూడా ప్రాతకాలమున బ్రాహ్మణ్ణితో పాటు నదికి పోయి స్నానము చేయుటకు నిశ్చయించుకొనేను. అంతలో పొరుగురికి వెళ్ళిన తన భర్తయ్యకు బంగారు శెట్టి ఇంటికి రాగా ఆమె అతనికి మాఘమాసము గురించి చెప్పి తాను తెల్లవారుజామున స్నానమునకు పోతునని తెలియజేశాను. భార్య చెప్పిన మాటలకు బంగారు శెట్టి కోపం వచ్చి వంటి నిండా మంటలు బయలుదేరినట్లుగా పళ్ళు పటపటా గురికి, ఓసీ వెర్రిదానా, ఎవరు చెప్పినారే నీకు ఈ సంగతి? మాఘమాసం ఏమిటి, స్నానం ఏమిటి, వ్రతము దానములేమిటి, నీకేమైనా పిచ్చి వచ్చినదా? చాలు చాలు, అధిక ప్రసంగం చేసినతో నోరు నొక్కివేయదు. డబ్బులు సంపాదించుటలో పంచప్రాణములు పోతున్నవి. ఎవరికి ఒక్క పైసా కూడా వదలకుండా వడ్డీలు వసూలు చేస్తూ కూడబెట్టిన ధనమును దానము చేయుదువా? చలిలో చన్నీళ్లు స్నానం చేసి పూజలు చేసి దానములు చేస్తే ఒళ్ళు ఇల్లు గుల్లై నెత్తిపైన చెంగు వేసుకొని భిక్షాందేహి అని అనవలసినదే, జాగ్రత్త వెళ్ళి పడుకో అని కోపంగా విసిరాడు. ఆ రాత్రి తాయారమ్మకు నిద్ర పడుతుంది. ఎప్పుడు తెల్లవారునా ఆయన ఎప్పుడు నదికి వెళ్ళి స్నానం చేస్తున్నా అని ఆతృతగా ఉన్నది. కొన్ని గడియలకు తెల్లవారిని తాను కాలకృత్యములు తీర్చుకొని ఇంటికి వచ్చి ఉన్న వృద్ధ బ్రాహ్మణుతో కలిసి మగనికి చెప్పకుండా నదికి పోయి స్నానం చేస్తున్నది. ఈలోగా బంగారు చెట్టు పసిగట్టి ఒక దుడ్డు కర్ర తీసుకొని నదికి పోయి నీళ్లలో దిగి భార్యను కొట్టబోతుండగా ఆ ఇద్దరూ కొంత తడువు నీళ్లలో పెనుగులాడి పట్టులో మునుగుటచే ఇద్దరికీ మాఘమాస ఫలము దక్కినది. మొత్తం మీద బంగారు శెట్టి భార్యను కొట్టి ఇంటికి తీసుకుని వచ్చినాడు. కొన్ని సంవత్సరముల తరువాత ఒకనాడు ఇద్దరకు ఒక వ్యాధి సోకినది. మరి కొన్ని రోజులకు ఇద్దరు చనిపోవుటచే బంగారు శెట్టిని తీసుకొని పోవుటకు యమభటులు వచ్చి కాలపాసం వేసి తీసుకొని పోతుండేది. తాయారమ్మను తీసుకుపోవుటకు విష్ణుదూతలు వచ్చి ఆమెను రథముపై ఎక్కించుకొని తీసుకొని పోతుండేది. అప్పుడు తాయారమ్మ యమభటులతో ఇట్లు పలికెను, ఓ యమభటులారా, ఏమిటి అన్యాయం? నన్ను వైకుంఠమునకు తీసుకొని పోవటం ఏమిటి? నా భర్తను యమలోకమును తీసుకొని పోవటం ఏమిటి? ఇద్దరము సమానమే కదా అని వారిని ఉద్దేశించడుగా, ఓ అమ్మా, నీవు మాఘమాసంలో ఒక దినమున నదీ స్నానము చేయగా నీకు ఈ ఫలము దక్కినది. కానీ నీ భర్త అనేకులను హింసించి అన్యాయంగా ధనార్జన చేసి అనేకుల వద్ద అసత్యములాడి నరకమన్న భయము లేక భగవంతునిపై భక్తి లేక వ్యవహరించినందులకే యమలోకమును తీసుకొని పోతున్నాము అని యమభటులు పలికిరి. ఆమె మరలా వారిని ఇట్లు ప్రశ్నించను, నేను ఒకే దినమున స్నానము చేసినందున పుణ్యఫలము కలిగినప్పుడు నన్ను కొట్టుతూ నాతో నా భర్త కూడా నీట మునిగినాడు కదా, శిక్షించుటలో ఇంత వ్యత్యాసమేల కలుగును అని అనగా ఆ యమభటులకు సంశయము కలిగి ఏమీయూ దోచక చిత్రగుప్తుని వద్దకు వెళ్ళి జరిగిన సంగతిని ఆమె వేసిన ప్రశ్నను తెలియజేసిరి. చిత్రగుప్తుడు వారి పాపపుణ్యముల పట్టిక చూడగా ఇద్దరకు సమానమైన పుణ్యము ఫలము వ్రాసి ఉన్నది. జరిగిన పొరపాటును చిత్రగుప్తుడు విచారించి బంగారు శక్తిని కూడా వైకుంఠమునకు తీసుకొని పొమ్మని విష్ణుదూతలతో చెప్పాను. విష్ణులోకమునకు ముందు వెళ్ళి ఉన్న తాయారమ్మ తన భర్త గతి ఏమయ్యేనో అని ఆతృతతో ఉండగా బంగారు శక్తి పుష్పక విమానం మీద తెచ్చి వైకుంఠంలో విడిచిరి. భార్యాభర్తలిద్దరూ మిక్కిలి సంతసమందిరి. రాజా, వింటివా, భార్య వల్ల భర్తకు కూడా ఇట్లు మోక్షము కలిగెను. భర్త దుర్మార్గుడై పిసిని గుట్టుగా వ్యవహరించినను భార్య యథాలాపంగా ఒక్కరోజు మాఘస్నానం చేసినందున ఇద్దరికి వైకుంఠ ప్రాప్తి కలిగినదిగా. కనుక మాఘస్నానము నెల రోజులు చేసినతో మరింత మోక్షదాయకమగునంతలో సందేహము లేదు. ఇతి మాఘపురాణం 7వ అధ్యాయం సంపూర్ణమైనది. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.